Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి. క్రిస్పీ స్నాక్స్ రెసిపీ చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలాగ చేసుకుంటే చాలా సింపుల్గా క్విక్గా చేసుకోవచ్చు ఈ పకోడీని. ఒక కప్పు జొన్న పిండితోటి అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగ పకోడీని రెడీ చేసుకోవచ్చండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి 1.5 కప్పు వరకు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసానండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని, కొంచెం జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. కొంచెం ఇలాగ చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ మొత్తాన్ని కూడా కలుపుకుందాము. ఇలాగ చేసుకోవటం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు కూడా జొన్న పిండిని వేస్తున్నాను. ఇలాగ జొన్న పిండి కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందాము. చాలా సింపుల్గా క్విక్గా రెడీ చేసుకోవచ్చండి ఈ పకోడీని. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 3/4 కప్పు వరకు కూడా నేను రైస్ ఫ్లోర్ని వేస్తున్నాను. ఇలాగ రైస్ ఫ్లోర్ని కూడా వేసుకున్న తర్వాత మనం మరొకసారి కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా మనం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం పిండిని కలుపుకోవాలండి. ఇలాగ పిండిని కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని మరొకసారి మనం బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. పిండి అనేది ఇక్కడ నేను కొంచెం గట్టిగా కలిపానండి. ఇలాగ కలుపుకోవటం వల్ల తక్కువ ఆయిల్ పీలుస్తాయండి మనం చేసే ఈ పకోడీ. అందుకోసమనేసి పిండిని ఇలాగ కలిపేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ వచ్చిన తర్వాత ఇలాగ మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఈ పకోడీ వేసుకుందాము. ఈ జొన్న పిండి పకోడీని వేసుకుందామండి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అలాగా 1 మినిట్ తర్వాత ఇప్పుడు మనం గరిటెతోటి ఇలాగ కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇక్కడ మనకు పకోడీ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలాగ ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా వేసుకోవాలండి. పిండిని ఇలాగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకొని చక్కగా మనం ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత గరిటెతో తీసుకుని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి వేసుకోవటమేనండి. వేసుకుని ఇక ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవటమే. ఎంతో టేస్టీగా అలాగే క్రిస్పీగా ఉండే జొన్నపిండి పకోడీ రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకోవచ్చు మనం. ఇలాగ చేశారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారండి. చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమని అడిగినప్పుడు వితిన్ 5 మినిట్స్లో మనం ఇలాగ రెడీ చేసి ఇవ్వచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.